ఏపీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రెవెన్యూ గ్రామ సదస్సులో భాగంగా ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం కామవరపుకోట మండలం అడమిల్లి గ్రామంలో శుక్రవారం గ్రామ సర్పంచ్ గూడపాటి కేశవరావు అధ్యక్షతన గ్రామ సభ నిర్వహించారు. ఈ సభకు ఆర్డీఓ రమణ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆర్డీఓకు గూడపాటి కేశవరావు కంచి కామాక్షి అమ్మవారి ఆలయంలో వీరికి ప్రత్యేక పూజలు జరిపించారు. సభకు విచ్చేసిన ఆర్డీఓ మాట్లాడుతూ మీ అందరి ఆశలు ఆకాంక్షల మేరకు ఏర్పాటైన ప్రజాప్రభుత్వం అని అన్నారు. ఏ మంచినైతే మీరు కోరుకొని ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించారో అది నెరవేర్చేందుకు ఈ ప్రభుత్వం మీ మంచి కోసం, మీ అభివృద్ధి కోసం, మీ సంక్షేమం కోసం, మీ ఆస్తులకు రక్షణ కల్పించే బాధ్యత చేపట్టిందన్నారు. ఎంఆర్ఓ ఎలీషా మాట్లాడుతూ మీ భూమి మీ హక్కు నినాదంతో రక్షణ కల్పించేలా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ప్రవేశపెట్టామన్నారు. ఈ కార్యక్రమంలో చింతలపూడి నియోజకవర్గం టీడీపీ బీసీ సెల్ అధ్యక్షులు జుజ్జూరు బాబ్జీ, బొంతు సాయిబాబు, యలమర్తి వెంకటేశ్వరరావు, కాకర్ల వెంకట్రావు, కాసమనేని రామారావు, మద్దిపాటి మాణిక్యాలరావు, కాసమనేని భాస్కరరావు, యలమంచి రాంబాబు, విఆర్ఓలు, పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ మీ సమస్యలన్నీ మీరు ఆఫీస్కి వచ్చి తీర్చుకునే దానికన్నా మేమే మీ దగ్గరికి వచ్చి తీర్చే విధంగా ఈ రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. మీకున్న సమస్యలు ఏమున్నా కూడా భూమికి సంబంధించి ఈ సదస్సులో కనుక ఇస్తే దానికి ఒక టైం లిమిట్ పెట్టి ఆ టైంలోపు దాన్ని సాల్వ్ చేసేదానికి ఏదైనా అది మీరు సమస్య ఉంది అని కాగితం ఇస్తే అది మీకు చేయలేని కొన్ని చట్టం ప్రకారం కూడా ఉంటాయి. చట్ట ప్రకారం మేము ఏం చేయగలమో, మీకు ఏమి ఇవ్వగలమో అవన్నీ కూడా మా తరఫు నుంచి అందించేదానికి మేము ప్రయత్నం చేస్తాము. గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి విలేజ్ని కూడా ఎలాంటి రెవెన్యూ సమస్య లేని విలేజ్గా చేయాలి అన్న ఉద్దేశంతో ఈ రెవెన్యూ సదస్సుల్ని ప్రారంభించడం జరిగింది. మీరందరూ కూడా వీటిని సద్వినియోగం చేసుకొని మీ సమస్యని మా దృష్టికి తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Revenue శాఖ ద్వారా ఏమైతే పనులు చేస్తామో, మీరు ఏ ఏ పనులు మా నుంచి చేయించుకుంటారో, రైతులు అవని పబ్లిక్ అవని ఏవైతే పనులు చేయించుకుంటారో ఆ పనుల నిమిత్తం కార్యాలయాల చుట్టూ తిరగకోకుండా మేమే మీ దగ్గరికి వెళ్ళి సమస్యలు తెలుసుకొని అర్జీలు తీసుకొని వాటి పరిష్కారం దిశగా చేయాలని ఆదేశించారు. సో అందులో భాగంగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెవెన్యూ సదస్సులు జరుగుతున్నవి. గత నెల 10వ తేదీ నుంచి ఈ నెల 8వ తేదీ వరకు కూడా మనకి గ్రామ సభలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా మన మండలానికి వచ్చి 17 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయండి. ప్రతి రెవెన్యూ గ్రామంలో కూడా సదస్సు కండక్ట్ చేసి అర్జీలు తీసుకుని పరిష్కారం చేయమని ఆదేశించారు. గౌరవ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారి ఆదేశాల మేరకు షెడ్యూల్ వేసాము. గ్రామంలో 17 రెవెన్యూ గ్రామాలకు షెడ్యూల్ వేసాము. ఏ రోజున ఏ ఊర్లో జరుగుతుంది గ్రామ సభ అనేది. అందులో భాగంగా మన తడికలపూడి రెవెన్యూ విలేజ్లో ఆడమిల్లి యొక్క విలేజ్కి సంబంధించి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మా రెవెన్యూ శాఖ ద్వారా చేసే పనులన్నీ మీకు తెలుసు. మ్యాక్సిమం ల్యాండ్ ఇష్యూస్, భూమి యొక్క ఆథరైజేషన్, అథెంటికేషన్ ఇవ్వడం అనేది మెయిన్ ఇష్యూ. అలాగే సర్వే రిలేటెడ్ సర్టిఫికెట్లు, ఏ సర్టిఫికేట్ అయినా వచ్చు. అందులో డేట్ ఆఫ్ బర్త్లు ఉంటాయి, డెత్లు ఉంటాయి, ఇన్కమ్ ఉంటుంది, క్యాస్ట్ ఉంటుంది, అగ్రికల్చర్ ఇన్కమ్ ఉంటుంది, ఓబీ, ఇంకా రకరకాల అన్ని రకాల ఏమైతే మా ఆఫీస్ ద్వారా పొందుతున్నారో ఇప్పటి వరకు అట్లన్నిటికి సంబంధించి మీకు ఏదైనా అవసరమైన మేరకు దరఖాస్తు చేసుకుంటే చేయగలిగేవి చిన్న చిన్న సర్టిఫికేట్లు అనుకుంటే ఈరోజు లేదా రేపులో ఇచ్చేస్తాం.